వంశీ గారి గురించి బెటర్ డైరెక్టర్ గారు అడగాలి మేము పైగా ఇంకొకటి అండి ఇక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్ ఏదైనా చెప్పేస్తారు టక్ అయినా ఇక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్ ఏదైనా చెప్పేస్తారు ఎలాంటి దాపరికాలు ఉండవు శోకం మీద సో ఎలా ఉండేదండి అసలు ఇటు నుంచి అటు నుంచి స్ట్రైట్ ఫార్వర్డ్ ఇంకా ఇంకా మాట్లాడడం వెనకాల మాట్లాడడం ఏం లేదు సో అది ఇంకా చాలా హెల్ప్ అయ్యింది సినిమాకి అంత స్ట్రెయిట్ ఫార్వర్ ఓపెన్

తర్వాత మనం ఎడిట్ లో చూసినప్పుడు ఆ డైలాగ్ లేదంటే నువ్వు చెప్పినప్పుడు అన్ని గుర్తున్నాయి ఆయనకి అంత మెమరీ ఉంది మళ్ళీ అదేంటి అది అది బాగా నవ్వుకున్నా ఆ డైలాగ్ లేదేంటి అది ఉంది అని మళ్ళీ అలాగా అతనికి మెమరీ కూడా చాలా ఎక్కువే